Praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు లేఖనములలో నుండి ఒక మాట. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనము. యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్ములను పట్టుకొనును అని తెలుసుకొనుడి. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనము. ఒకరోజు ఓ దొంగ మందిరంలోని కానుకల పెట్టెను దొంగతనం చేసి పారిపోతున్నాడు. పీటర్ అనే వ్యక్తి ఆ దొంగను చూసి పట్టుకున్నాడు. అయితే ఆ దొంగ పీటర్తో, నీ మంచికే చెబుతున్నాను, నా జోలికి రావద్దు, నన్ను విడిచిపెట్టు, నేను పెద్ద దొంగను, ఈ దొంగతనాలు నాకు వెన్నతో పెట్టిన విద్య, దయచేసి మర్యాదగా నీ దారిన నువ్వు వెళ్ళు, నా దారిన నేను వెళ్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. అందుకు పీటర్, నువ్వెంత పెద్ద దొంగ అయినా దొరికే రోజు ఒకటి వస్తుంది, అందుకే ఈరోజు నువ్వు నాకు దొరికావు అంటూ ఉండగా అటుగా వెళ్తున్న పోలీసులను చూసి పీటర్ దొంగ దొంగ అని అరుస్తూ పోలీసులను పిలుస్తున్నాడు. పోలీసులు దగ్గరకు వచ్చే లోపే ఆ దొంగ చూసి కానుకల పెట్టెను పీటర్ చేతిలో పెట్టి వదిలేశాడు. తిరిగి ఆ దొంగ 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 అని అరవడం మొదలుపెట్టాడు. ఈలోగా పీటర్ ఆశ్చర్యపడ్డాడు. పోలీసులు దగ్గరికి రాగానే ఆ దొంగ అమాయకంగా పోలీసులను నమ్మిస్తూ, వీడే ఆ కానుకల పెట్టెను దొంగతనం చేస్తూ ఉంటే నేను పట్టుకున్నాను సార్, వీడిని అరెస్ట్ చేయండి, ఇలాంటి దొంగలను వదిలేస్తే దేశం నాశనమైపోతుంది సార్ అని అసలైన దొంగ మంచివాడిలా నటిస్తూ అంటున్నాడు. అది విన్న పీటర్ మైండ్ బ్లాక్ అయిపోయింది. తనకేం చేయాలో అర్థం కాక పీటర్ పోలీసులతో, సార్ నిజంగా నేను దొంగను కాదండి, అతడే దొంగతనం చేశాడు, అతను అబద్ధం చెబుతున్నాడు సార్, వీడే అసలు దొంగ అంటూ పీటర్ ఎంత చెప్పినా పోలీసులు వినలేదు. మేము తేలుస్తాం ఎవరు నిజమైన దొంగ అంటూ పోలీసులు ఇద్దరిని తీసుకుని పోలీస్ స్టేషన్లో ఒకే సెల్లో బంధించారు. ఇప్పుడు సెల్లో అసలైన దొంగ పీటర్తో, నేను నీకు ముందే చెప్పాను, నా జోలికి రాకు, నాకు ఇలాంటివి మామూలే, నాకు దొంగతనం వెన్నతో పెట్టిన విద్య అని నన్ను వదిలిపెట్టు, నీ దారి నువ్వు చూసుకో అంటే విన్నావా? అనవసరంగా ఇరుక్కున్న నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు, విడిపించలేడు అంటూ దొంగ వెటకారంగా మాట్లాడుతూ ఉంటే పీటర్కి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. ఈలోగా పోలీసులు ఇద్దరిని బయటకు పిలిచి ఇన్స్పెక్టర్ గారు ముందు నిలబెట్టారు. ఇన్స్పెక్టర్ గారు వారిని చూసి కళ్ళు ఎర్రగా చేస్తూ, నిజం చెప్పండ్రా, ఎవరు మీలో దొంగతనం చేశారు అని అడిగారు. అందుకు దొంగ, నాకేమీ తెలియదు సార్ అంటూ అద్భుతంగా నటిస్తూ ఉన్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ గారు టేప్ రికార్డ్ ఆన్ చేశారు. అందులో నుంచి ఈ మాటలు వినిపిస్తున్నాయి. నేను నీకు ముందే చెప్పాను, నా జోలికి రావద్దు, నాకు ఇలాంటివి మామూలే, నాకు దొంగతనం వెన్నతో పెట్టిన విద్య, నన్ను వదిలే, నీ దారి నువ్వు చూసుకో అంటే వినలేదు, అనవసరంగా ఇరుక్కున్నావని దొంగ పీటర్తో మాట్లాడిన మాటలు ఇన్స్పెక్టర్ గారు విని, ఇప్పుడు తెలిసిందా నిజమైన దొంగ ఎవరు అంటూ ప్రశ్నించాడు. ఇంతకీ జరిగింది ఏమిటంటే, అసలు దొంగ ఎవరో కనిపెట్టాలి అని పోలీసులు వారిద్దరిని ఒకే సెల్లో ఉంచి వారికి తెలియకుండా రహస్యంగా టేప్ రికార్డ్ అక్కడ ఉంచి వారి మాటలను రికార్డ్ చేశారు. సహోదరి సహోదరులారా గమనించండి. తప్పుడు పనులు చేసేవారు, అక్రమంగా సంపాదించేవారు, స్నేహం ప్రేమ పేరుతో ఇతరులను మోసం చేసేవారు, వ్యభిచారం చేసేవారు, అక్రమ సంబంధం గలవారు, వీరందరికీ ఉన్న ధైర్యము ఏమిటంటే, నేను ఎవరికీ దొరకను, నన్ను ఎవరూ పట్టుకోలేరు అని ధీమా. కానీ పాపానికి ఒక గుణం ఉంది, అది పాపం చేసేవారిని పట్టిస్తుంది. నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడుగుకొనుమని చెప్పెను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 16వ వచనం. ఈ రోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు చేసిన పాపం నిన్ను పట్టించకముందే, ఆ రోజు ఇంకా రాకముందే నీవు చేస్తున్న తప్పులు పాపములు యేసయ్య ముందు ఒప్పుకుని వాటిని విడిచిపెడితే క్షమించబడతావు. అలా కాదని నేను చాలా తెలివైన వాడిని, తెలివైన దానను, నేను చేసినవి మేనేజ్ చేస్తాను అనే భ్రమలో ఉంటే నీవు ఏదో ఒకరోజు దొరుకుతావు. నీ తప్పిదమే నిన్ను పట్టిస్తుంది. కాబట్టి ఒప్పుకుని విడిచిపెట్టి క్షమాపణ పొందు. ఆమేన్. Praise the Lord.